నువ్వు నమ్ముకున్న దేవుడు నిన్ను ఎందుకు కాపాడలేకపోయాడు? బాత్రూంలో కూర్చుని మరీ బైబిల్ చదివానని చెప్పుకున్నావు కదా, ఇప్పుడు ఏ దేవుడు నిన్ను కాపాడాడు? ఇవి సోషల్ మీడియాలో singer kalpana గారి గురించి కనిపిస్తున్న కామెంట్లు. గాయని కల్పన గారిని ఎందుకు ఆసుపత్రిలో చేర్చాల్సి వచ్చిందో, ఆమెను అసలు ఎలా రక్షించారు అన్న వివరాల గురించి అందరికీ తెలుసు కదా. ప్రస్తుతానికి singer kalpana గారు ఈ గండం నుంచి బయటపడ్డట్టేనని డాక్టర్లు కూడా తెలియజేశారు. ఆమె కోలుకుంటున్నారు. అయితే అసలు ఆమె ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమిటి అన్నది తెలిస్తేనే, ఆమెకు వచ్చిన కష్టమేంటన్నది తెలిస్తేనే భవిష్యత్తులో ఆమెకు మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉంటుంది. పోలీసుల విచారణలో భర్త ఓ విషయాన్ని చెప్పారు. అది నిజమేనా కాదా అన్నది కల్పన గారు మాట్లాడగలిగే పరిస్థితికి చేరుకున్నాక ఆమె స్టేట్మెంట్ను రికార్డు చేసేటప్పుడే తెలుస్తుంది. అయితే అసలు భర్త ప్రభాకర్ ప్రసాద్ చెప్తున్న మాటలేంటి, పోలీసుల విచారణలో ఆయన వెల్లడించిన విషయాలేంటి, అదే సమయంలో సోషల్ మీడియాలో ఆమెపై వస్తున్న కామెంట్లు సబబేనా? హిందూ మతం నుంచి క్రైస్తవ మతంలోకి అసలు కల్పన గారు ఎందుకు మారాల్సి వచ్చింది, ఎలా మారారు? ఇదే విషయంలో కొన్నేళ్ల క్రితం కల్పన గారు చెప్పిన విషయాలేంటి, తాజాగా పెద్ద కూతురు మీడియా ముందుకు వచ్చి మరీ చెప్పిన నిజాలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా singer kalpana గారు అసలు ఎందుకు మతాన్ని మార్చారు అన్న వివరాలను చెప్పుకుందాం. చాలా ఏళ్ల క్రితమే జయసుధ గారితో కలిసి ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న singer kalpana గారు తాను హిందూ మతం నుంచి క్రైస్తవ మతంలోకి ఎలా మారాను అన్నది వివరించారు. ఆ వివరాలను ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. మాది హిందూ ఫ్యామిలీ. పూజలు పునస్కారాలు ప్రతినిత్యం చేసే కుటుంబంలో నేను పుట్టాను. నేను చిన్నప్పుడు రోమన్ క్యాథలిక్ స్కూల్లో చదువుకున్నాను. ఎనిమిదో తరగతి చదివే టైంలోనే అనుకుంటా మొట్టమొదటిసారి నేను చర్చిలోకి అడుగుపెట్టాను. చెన్నైలోని అశోక్ నగర్లో సెయింట్ మాథ్యూస్ అనే ఓ చర్చి ఉంటుంది. మా స్కూల్ నుంచి ఇంటికి వెళ్లే దారిలోనే ఈ చర్చి ఉంటుంది. ఓ రోజు స్కూల్ పూర్తయ్యాక సరదాగా ఓసారి స్కూల్ బ్యాగ్తో సహా నేరుగా చర్చిలోకి వెళ్ళాను. లోపల కనిపించిన దృశ్యాలు చూసి నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. నేను అప్పటిదాకా చూసిన దేవుళ్ళంతా చాలా అందంగా మంచి మంచి అలంకరణలతో కనిపించారు. ఇంకొందరు దేవీ దేవతలైతే ఉగ్ర రూపాలతో కనిపించేవారు. మరి వీళ్ళ దేవుడినేంటి ఇలా వేలాడదీశారని ఆలోచనలో పడ్డాను. ప్లస్ టూ వరకు నేను అదే స్కూల్లో చదువుకున్నాను. నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో ఓసారి నాకు అల్సర్ వచ్చింది. రక్తపు వాంతులు కూడా అయ్యాయి. ఆ విషయం తెలిసి నాకు ప్రేయర్ చేస్తామంటూ ఓ నలుగురు సిస్టర్స్ మా ఇంటికి వచ్చారు. మా నాన్న హిందువే, కానీ ఆ టైంలో ఏమనుకున్నారు ఏమో కానీ అమ్మాయి బాగుండాలని మీరు మీ దేవుణ్ణి ప్రార్థిస్తానంటే నేనెందుకు కాదంటానంటూ ఆయన ఒప్పుకున్నారు. వాళ్ళు ప్రార్థన చేస్తుంటే నా తల మీద ఎవరో చేయి పెట్టినట్టు బలంగా అనిపించింది. అప్పటి నుంచి కాస్త నాలో ఆలోచన మొదలైంది. నా ఆరోగ్యం కుదురుపడ్డాక నేను మళ్ళీ కాలేజీకి వెళ్ళటం స్టార్ట్ చేశాను. ఆ టైంలో నాకు ఓ బుక్ దొరికింది. The divine harmony అనే బుక్ ఎక్కడి నుంచి వచ్చిందో కానీ నా దగ్గరకు చేరింది. డాక్టర్ అరవిందాక్ష మీనన్ అనే వ్యక్తి నంబూద్రిగా ఉండి క్రైస్తవంలోకి మారారు. వేదాలు, ఉపనిషత్తుల్లో యేసుక్రీస్తు గురించి చెప్పిన విషయాలు అంటూ ఉన్న ఆ బుక్ పట్ల నాలో ఆసక్తి పెరిగింది. అదేంటి, క్రైస్తవం వేరు, హిందూయిజం వేరు కదా, హిందూ బుక్కుల్లో క్రైస్తవ మూలాలు ఎందుకు ఉంటాయన్న ఆలోచన కొద్దీ ఆ బుక్కును చదవటం మొదలుపెట్టాను. అప్పటి నుంచే అసలు నిజమైన దేవుడు ఎవరు అన్న ఆలోచన మొదలైంది.
ఆ తర్వాత కొద్ది రోజులకే ఓ పాత బైబిల్ నా కంటపడింది. దాన్ని తీసుకుని చదవటం మొదలుపెట్టాను. మాది పూర్తిగా హిందూ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. నేను ఆ బైబిల్ను మా ఇంట్లోకి తీసుకెళ్లి సీక్రెట్గా చదవటం మొదలుపెట్టాను. ఎప్పుడూ లేనిది అదే పెద్దగా ఏం చదువుతుందా అని మా అమ్మ, అమ్మమ్మ ఈ విషయాన్ని మొదట్లోనే కనిపెట్టేశారు. మొదట్లో వాళ్ళు దీని గురించి పెద్దగా అభ్యంతర పెట్టలేదు. కానీ ఎప్పుడైతే నాలో మార్పు వచ్చిందో అప్పుడే వాళ్ళు నన్ను కట్టడి చేయటం మొదలుపెట్టారు. ఇంట్లో పూజలు జరుగుతున్నా, వ్రతాలు జరుగుతున్నా, ప్రసాదం నైవేద్యాలు పెడుతున్నా అవేమీ నాకు పట్టనట్టుగా నాకు అనిపించేది. నాన్న, నువ్వు ఈ మంత్రం చదువుతున్నావు కదా, ఈ శ్లోకం చదువుతున్నావు కదా, దీని అర్థమేంటన్నది నీకు అసలు తెలుసా అని నేను ఒకటికి రెండు మూడు సార్లు అడగడంతో నాపై ఒత్తిడి పెరిగింది. మళ్ళీ ఇంట్లోకి బైబిల్ని తెచ్చావంటే నీ తాట తీస్తానంటూ మా అమ్మ స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చింది. దీంతో కాలేజీలోనే బైబిల్ను చదవటం స్టార్ట్ చేశాను. బాత్రూంలో కూర్చొని మరీ బైబిల్ను చదివేదాన్ని. సబ్బులు పెట్టుకునే దగ్గర బాత్రూమ్ గోడలపైన బైబిల్ను ఎవరికీ కనిపించకుండా చేసేదాన్ని. ఎక్కువసేపు బాత్రూంలో ఉంటున్నావేంటని నా ఫ్రెండ్స్ అడిగితే కడుపు నొప్పి అని చెప్పి తప్పించుకునేదాన్ని. ఇంట్లోనేమో స్పెషల్ క్లాస్ అని చెప్పేదాన్ని. అలా దొంగచాటుగా బైబిల్ని చదువుతూ ఉండగానే స్లోగా నాలో పరివర్తన మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో వరకు ఇలాగే దేవుడి గురించి తెలుసుకుంటూ వచ్చాను. మనం చనిపోయిన తర్వాత మరుజన్మ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా ఉంది. మరణం తర్వాత దాన్ని మనం ఎదుర్కోవాలి. దాన్ని ఎదుర్కోవడానికి నాకు ఎవరో ఒకరి సాయం కావాలనిపించేది. నన్ను రక్షించేది ఎవరు అని నాలో కలిగిన ఆలోచనలు, ప్రశ్నలకే డివైన్ హార్మోని అనే బుక్లో సమాధానం దొరికింది. ఋగ్వేదంలో ప్రజాపతి అనే చాప్టర్లో తన రక్తంతో మనుషులందరి పాపాలను దేవుడు కడుగుతాడంటూ ఉంది. పాపం అనే దాని నుంచి రక్షించేది ఆయనే అని నాకు అనిపించింది. అందుకే రెండు వేల ఐదో సంవత్సరంలో నేను బాప్తిస్మం తీసుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల ఐదో సంవత్సరం వరకు అసలైన దేవుడు ఎవరు అనేది తెలుసుకోవడానికి చాలా స్ట్రగుల్ అయ్యాను. చివరకు యేసుక్రీస్తే దేవుడు అని తెలుసుకుని బాప్తిసం తీసుకొని క్రిస్టియానిటీలోకి మారాను. మా కుటుంబంలో నేను మొట్టమొదటిగా మారిన వ్యక్తి అంటూ కల్పన గారు చాలా ఏళ్ల క్రితమే ఆమె హిందూ మతం నుంచి క్రైస్తవంలోకి మారడం వెనుక జరిగిన కథ ఏంటన్నది వివరించారు. ఎన్నో ఏళ్ల క్రితం ఆమె చెప్పిన ఈ మాటలను పట్టుకుని ఇప్పుడు సోషల్ మీడియాలో మతం కోణంలో కొందరు నెటిజన్లు ఆమెపై విమర్శలు గుప్పిస్తున్నారు. బాత్రూంలో కూర్చుని మరీ బైబిల్ చదివానని చెప్పుకున్నావు కదా, ఆ దేవుడు నిన్ను ఈ సమస్యల నుంచి కాపాడలేకపోయాడా అంటూ సెటైర్లు పేల్చుతూ ఉన్నారు. ఎలాంటి విమర్శలు, ఎలాంటి కామెంట్లు చేసే వాళ్ళను నేనేమీ విమర్శించడం లేదు, కానీ నా అభిప్రాయాన్ని మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను. పుట్టిన ప్రతి వ్యక్తికి కష్టాలు ఉండక తప్పదు. దేవుళ్లను నమ్ముకున్నంత మాత్రాన, మతాలను మార్చినంత మాత్రాన కష్టాలు తీరిపోతాయని అనుకుంటే అది అవివేకమే అవుతుంది. ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఎన్ని వేల కోట్ల ఆస్తిపాస్తులున్నా కష్టాలు, కన్నీళ్లు ఏదో ఒక సమయంలో రాకుండా ఉండవు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లోంచి మనం బయటపడగలము అన్న హోప్ను క్రియేట్ చేసి, నా అనుకున్న వాళ్ళు ఎవరూ అండగా లేకపోయినా నాకంటూ ఓ వ్యక్తి తోడుగా ఉన్నారు అని మనలో మనం భావించుకొని కాస్త ఆత్మస్థైర్యాన్ని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది కదా.
అదే దేవుడు అంటే. దైవం అంటే ఓ స్వాంతన, ఓ నమ్మకం, ఓ భరోసా. ఆ నమ్మకం ఓ వ్యసనంగా మారితే ఆ నమ్మకమే నన్ను బయటపడేస్తుందంటూ ఎలాంటి రోగం వచ్చినా డాక్టర్ల దగ్గరకు వెళ్లకుండా, ట్రీట్మెంట్ చేయించకుండా, మందులు వాడకుండా దేవుడి నామస్మరణే చేస్తుంటే దాన్నే మూఢనమ్మకం అంటారు. ప్రస్తుతం ఓ సెక్షన్ ఆఫ్ క్రిస్టియానిటీలో కొందరు పాస్టర్లు అదే పనిగా ఈ మూఢనమ్మకాన్ని పెంచి పోషిస్తున్నారు. అలాంటి వారు ఈ సమాజానికి పట్టిన చీడ అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఆ విషయాన్ని పక్కన పెడితే singer kalpana గారి విషయంలో సోషల్ మీడియాలో ఈ టైంలో ఇలాంటి కామెంట్లు రావడం అనేది నిజంగా శోచనీయం. ఆమె మతం మారడం అనేది ఆమె వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఏ మతాన్ని అయినా స్వీకరించే హక్కు ఉంది, ఏ మతాన్ని అయినా నమ్ముకునే స్వేచ్ఛ ఉంది. అది రాజ్యాంగం కల్పించిన హక్కు అన్నది అందరూ గుర్తించాల్సిన విషయం. ఇకపోతే ఆమె మొదటి భర్త గురించి కూడా కొన్నేళ్ల క్రితం ఓ ఇంటర్వ్యూలో kalpana గారు కొన్ని ఆసక్తికర విషయాలను బయటపెట్టారు. ఆయన ఎవరు, పేరేంటన్న వివరాలను చెప్పలేదు, కానీ ఆయన ఎలాంటి వారన్నది మాత్రం చెప్పుకొచ్చారు. వాస్తవానికి kalpana గారికి పెళ్లికి ముందు స్వేచ్ఛ ఉండేది కాదట. ఇంటి నుంచి కాలేజీకి వెళ్ళేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు ఆమె వెంట ఎప్పుడు అమ్మ కానీ అమ్మమ్మ కానీ ఉండేవారట. పెళ్ళైన తర్వాతే కాస్త ఫ్రీడమ్ దొరికిందన్న అభిప్రాయాన్ని ఆమె వ్యక్తపరిచారు. నాకు విడాకులయ్యాయి, భర్తతో విడిపోయాను. నిజానికి అతను మంచోడే, ఆయన గురించి కంప్లైంట్ చేయడానికి ఏమీ లేదు. కాకపోతే నాకు ఆయనకు సెట్ అవ్వలేదంతే. మంచి వాళ్ళైనంత మాత్రాన అభిప్రాయ భేదాలు రాకుండా ఉండాలని లేదు కదా. కొన్ని కొన్ని విషయాల్లో నాకు ఆయనకు సెట్ అవ్వలేదు. కలిసి ఉంటూ నిరంతరం నరకం అనుభవించే కంటే విడిపోతేనే బెటర్ అన్న నిర్ణయానికి వచ్చాము, విడిపోయాము అంతే అంటూ మొదటి భర్త గురించి kalpana గారే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆమె ఎందుకు ఈ దారుణానికి పాల్పడిందన్న విషయాలను పోలీసులు ఆరా తీస్తున్నారు కదా. మంగళవారం రాత్రే kalpana గారి భర్తను, అంటే రెండో భర్తను పోలీసులు అదుపులోకి తీసుకుని ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఆ విచారణలో kalpana గారి రెండో భర్త ప్రభాకర్ ప్రసాద్ కొన్ని కీలక విషయాలను వెల్లడించారు. నాకు నా భార్యకు మధ్య ఎలాంటి గొడవలు లేవు. ఈ ఘటన జరగడానికి ముందు కూడా మేము గొడవ పడింది లేదు. రెండు రోజులుగా నేను అసలు హైదరాబాద్లోనే లేను, చెన్నైలో ఉన్నాను. నాతో పెళ్ళైన తర్వాత కల్పనకు నాకు ఇద్దరు కూతుళ్ళు పుట్టారు. కల్పనకు అంతకుముందే పెళ్ళయి గొడవల కారణంగా విడాకులు కూడా అయ్యాయి. మొదటి భర్త ద్వారా ఓ కూతురు కూడా ఉంది. ఆమె పెద్ద కూతురు విషయంలోనే ఆమె బాధపడుతోంది. పెద్ద కూతురికి ఇప్పుడు ఇరవై వేళ్ల వయసు ఉంటుంది. ఆమెను తన వద్దకు తెచ్చుకోవాలని ఆమెకు ఆశగా ఉంది. కానీ kalpana పెద్ద కూతురు మాత్రం రానంటుంది. నేను కేరళలోనే ఉంటాను, హైదరాబాద్కు రానంటూ తేల్చి చెప్తోంది. ఈ విషయంలోనే వారిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి అంటూ kalpana రెండో భర్త ప్రభాకర్ ప్రసాద్ చెప్పుకొస్తున్నారు. వాస్తవానికి మొదటి భర్త ద్వారా పుట్టిన పాప కోసమే పదిహేనేళ్ల క్రితం ఆమె బ్రతికింది. చనిపోవాలని నిర్ణయించుకుని మరీ ఆ పాప కోసమే కష్టపడింది. రెండు వేల పదిలోనే మలయాళంలో సింగింగ్ కాంపిటీషన్లో పాల్గొని ఓ విల్లాను కూడా గెలుచుకుంది. ఆనాడు ఆ కాంపిటీషన్లో గెలుచుకున్న విల్లాలోనే ప్రస్తుతం పెద్ద కూతురు నివసిస్తుందన్నమాట. ఒక్కదాన్నే హైదరాబాద్లో ఉంటున్నాను, నా దగ్గరకు రా అని కోరినా కూడా ఆ పెద్ద కూతురు మాత్రం రావటం లేదు. బహుశా తల్లి రెండో పెళ్లి చేసుకోవటం పెద్ద కూతురికి ఇష్టం లేదా? చిన్నప్పుడే రెండో పెళ్లి చేసుకుంటే ఎలా ఉండేదో ఏమో, కానీ ఆ పాప కాస్త ఎదిగిన తర్వాత తల్లి రెండో పెళ్లి చేసుకోవటం వల్లనే వారి మధ్య కాస్త గ్యాప్ వచ్చిందా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. నేను నీ దగ్గరకు రాను అని ఆ కూతురు అంటోందంటే ఆ కారణం తప్ప ఇంకే విషయమో కారణం కాదనిపిస్తుంది. చూడాలి మరి పోలీసులు ఈ కేసులో ఏం తేల్చుతారో అన్నది. చివరిగా ఒక మాట, తాజాగా ఈ విషయంపై ఆమె పెద్ద కూతురు స్పందించింది. మా ఇంట్లో ఎలాంటి గొడవలు లేవు. స్ట్రెస్ వల్ల కాస్త ఎక్కువసేపు నిద్రపోవాలన్న భావనతో ఎక్కువ నిద్ర మాత్రలను మా అమ్మ వేసుకుంది. జస్ట్ ఓవర్ డోస్ అయిందంతే. మా కుటుంబంలో ఎలాంటి గొడవలు లేవు. మా అమ్మా నాన్న చాలా హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళ మధ్య గొడవలు అసలే లేవు. డాక్టర్లు సజెస్ట్ చేసిన నిద్ర మాత్రలనే మోతాదుకు మించి మా అమ్మ వేసుకుంది. అంతకు మించి ఇందులో ఏమీ లేదు. మీడియా ఈ విషయంలో కాస్త సంయమనంతో వ్యవహరించాలి. అవాస్తవాలు ప్రచారం చేయొద్దు అంటూ పెద్ద కూతురు మీడియా ముందుకు వచ్చి మరీ చెప్పుకొచ్చింది. చూడాలి మరి పోలీసులు ఈ కేసులో చివరకు ఏం తేల్చుతారో అన్నది. ఇదండి singer kalpana గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.